பணி தான் பணி பெடுத்து இச்சாபுரம் பெண்டலம் அசோக் கார்டு டெக்கரி கிண்டரப்பு அச்சு ஆனவ கோன ரவிக்குமார் ராஜம் கொண்ட முரளிமோகன் తోయక జగదేశ్వరి పార్వతీపురం విజయబొనే సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొద్దిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అతిథి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం వెస్ట్ పిజీవిఆర్ నాయుడు అలయాస్ గనబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నుదొర పాయికరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల ఎన్నపాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనపర్తి నల్లిమెల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం శ్రీ పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుళ్ళ జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంత్ర రామరాజు తణుకు అరేబెల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కొలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలశాద్ది గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకట కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లూరు రవీంద్ర పామర్రు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పెన్నూరు భూమిపల్ల రవీంద్ర వేనూరు నక్కా ఆనందబాబు రేపల్లె ప్రసాద్ బాపట్ల వేగేశం నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపట్టు పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాళెం గూడురి రిషన్ బాబు పరచూర్ ఏలూరి సాంబశివరావు అద్దంకి గొట్టిపాటి రవికుమార్ తంత్రపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ దామర్దల జనార్దన్ జనార్దన్ రావు కొండేపి డోలాశ్రీ బాల వీరంజనేయ స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు వాసం సునీల్ కుమార్ సూడూరుపేట నిల్వల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పొలివెందల మరిడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైడుపూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్లగడ్డ భోమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజీ భరత్ పాండ్యం గౌరు చరితారెడ్డి నంద్యాల ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల ప్రకాష్ రెడ్డి మత్తికొండ శాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్గ్ కాలువ శ్రీనివాసులు వరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అష్మిత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణిశ్రీ కళ్యాణ్ దుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకసిర కేఎంఈ సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీలేర్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భానుప్రకాష్ గంగాధర్ నెల్లూరు డాక్టర్ విఎం థామస్ చిత్తూరు గురిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేశాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడి సమింగ్ అప్ చేస్తాం